దక్షిణ కైలాసంగా భాసిల్లుతున్న శ్రీకాళహస్తి వాయులింగేశ్వర క్షేత్రంలో ప్రదోష నందిసేవా ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి భక్తుల శివనామ స్మరణల నడుమ ప్రాకారోత్సవం వేడుకగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ప్రదోష నంది సేవ వైభవంగా నిర్వహించారు. ఆలయంలోని స్వామివారి సన్నిధి వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి విశేష అలంకారాలు చేసి పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ప్రాకారోత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువుదీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం మహాపూర్ణాహుతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకరులను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో A E O Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, P R O Satish Malik తదితరులు పాల్గొన్నారు.